సాంబ శివా నీదు మహిమలు నాకు తెలియవు నాయనా. గంగ ఉతకము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే, గంగ ఉతకము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే, ముందుగానే చేప కప్పల ఎంగిలంటున్నావు లింగ మహానుభావ మహాదేవ శంభో సాంబ శివా నీదు మహిమ నాకు తెలియవు నాయనా. ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే, ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే. ఇక్కడ సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలో గుళ్ళోకి వెళ్ళే ముందు ఆ రోజుల్లోనే ఇలా చెక్కారంటే దీనికి ఎంత విశేషం ఉంటుందో. ఇక్కడ ఎవరు లేరు చెప్పటానికి, కానీ ఇది ఒక మల్లికార్జున లింగం శృంగేరిలోనే ఉంది ఇది. అమ్మ చూడండి ఇక్కడ, ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం అంటే వీళ్ళకి ఇలానే ఉంటుంది. ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే ముందుగానే లేగదూడల ఎంగిలంటున్నావు లింగ మహానుభావ మహాదేవ శంభో సాంబ శివా నీదు మహిమ నాకు తెలియవు నాయనా. తుమ్మె పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే, తుమ్మె పువ్వులు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే, ముందుగానే తుమ్మెదల ఎంగిలంటున్నావు లింగా మహానుభావ మహాదేవ శంభో సాంబ శివా నీదు మహిమ నాకు తెలియవు నాయనా. పటికి బెల్లం పంచదార నైవేద్యం పెడదామంటే, పటికి బెల్లం పంచదార నైవేద్యం పెడదామంటే, ముందుగానే చీమదోమల ఎంగిలంటున్నావు లింగా మహానుభావ మహాదేవ శంభో సాంబ శివా నీదు మహిమ నాకు తెలియవు నాయన. ఇది మొత్తం రాముడే ఉన్నాడు ఇక్కడ అంతా. రాముడు లింగం స్థాపించటం, ఇది కూడా అమ్మవారి అనుకుంటా. ఇది చిన్న గుడి, ఇది క్లోజ్ చేసింది మేము వచ్చేసరికి. ఈ వాతావరణం అంతా రాముడు బంగారు లేడిని సమర్పించటం, అక్కడ శివలింగంతో అభిషేకం చేయటం, వీళ్ళు ఒక రాక్షసుడిని వధించటం. ఈ వాల్ పోస్టులు చూస్తే ఇక్కడ ఒక శృంగేరి గుడిది వృద్ధ మల్లికార్జున.
రాముడు ప్రతిష్ఠింపజేసిన లింగమే అనుకుంటా ఇది గుడి.
ప్రతిష్ఠించాడు.
ఆ రాముడు ప్రతిష్ఠించిన గుడి. ఆయన అరణ్యవాసం చేసేటప్పుడు ఈ రాముడు ప్రతిష్ఠించిన లింగం ఇది ఇక్కడ కేరళలో. ఇప్పుడు మన శృంగేరి దగ్గర అక్కడే వధించాడు. ఇక్కడ రాక్షసుడు వధించిన తర్వాత లింగ రూపం అయింది. మరి ఈ స్టోరీ ఏంటో తెలియదు. ఇక్కడ రాక్షసుడి ఒళ్ళో ఉన్నాడు శివయ్య లింగం. మరి ఇది అంతా కన్నడ మనకి తెలియదు, తమిళ్ కన్నడ తెలియదుగా. బంగారు జింక, బంగారు లేడీ. వాళ్ళు వనవాసం చేసేటప్పుడు సీతారామ లక్ష్మణులు. చాలా బాగుంది ఇది. ఈ స్టోరీ తెలుస్తుందేమో కొడదాం నెట్లో, చెప్పి చెప్దాం. శ్రీమాత్రే నమః. శృంగేరి యాత్రా విశేషాలు.